నమస్కారం అండి అన్నదాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు, నేను నిర్మల్ సీడ్స్ సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మందు వచ్చేసి రైజమైకా నిర్మల్ సీ- నిర్మల్ సీడ్స్ వారి రైజమైకా వాడడం జరిగింది పత్తి చేనికి రైతు. ఈ మందు ఎలా పనిచేస్తుందో రైతు మాటల్లోనే విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు ఆవుల శ్రీనివాసులు, గద్వాల్, జంషేడు, గద్వాల్ జిల్లా, జోగులాంబ
ఆవుల శ్రీనివాసులు. ఏ ఊరు? ఉమ్. జంచేడు ఊరు, గద్వాల్, జోగులాంబ డిస్టిక్, గద్వాల్ మండలం.
జోగులాంబ.
ఇక్కడ మీరు ఏం రకం మందు యూజ్ చేసినారా పత్తి చేనికి?
మా ఇది మైక్రో మైనస్
రైజోమైకా నిర్మల్ కంపెనీ.
కంపెనీ.
ఇది ఎలా ఉందన్న మీకు?
నాకు చేను అయితే బాగుంది.
చేను బాగుంది. ఎన్ని రోజులైంది మీరు యూజ్ చేసి?
పది రోజులు అయింది.
పది రోజులైంది. అంటే మీరు ఏం గుర్తించినారు?
తోట బాగా వచ్చింది, పెరిగింది, నలుపు కూడా ఉంది.
ఉమ్.
ఇంతవరకు మనం ఏ ఏరే ఏం వాడలేదు నేను.
పెరిగింది. మీరు ఎన్ని రోజులైంది యూజ్ చేసి?
పది రోజులు అయింది
పది రోజులైంది. మీకు పది రోజులకి రిజల్ట్ ఏర్పడింది.
ఏర్పడింది.
ఇది ఈ మందు ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు.
వాడవచ్చు, వాడుకోవచ్చు.
తెగుళ్ళకు కానీ
తెగుళ్ళకి ఏం ఇంతవరకు నేను మందు కూడా కొట్టాను, ఏం చేసినాను, నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
మందు కొడదాం అనుకునే నిన్ను పిలిపించిన పిలిపించిన బాగుంది,
ఉమ్. మందు కొడదాం అనుకుని నన్ను పిలిపించినారు, కానీ రిజల్ట్ మాత్రం బాగుంది. ప్రతి ఒక్క రైతు ధైర్యంగా వాడుకోవచ్చు.
ధైర్యంగా వాడవచ్చు. రేటు ఒకటి తోటని కొట్లాడాల్సింది కానీ నన్ను కూడా నాన్న ఎకరాకు వాడినా అర్ధ కేజీ
ఆ. మీరు ఎంత పొలానికి వాడినారు? ఎకరకు వాడినారు, అర్ధ కేజీ వాడినారు ఎకరకి. ఎకరకు వాడినారు అర్ధ కేజీ. పది రోజులకి మీకు రి- ఏర్పడింది.
ఏర్పడింది. ఏర్పడింది.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
రెండు తొమ్మిదిలు ఎనిమిది ఐదు నాలుగు మూడు నాలుగు తొమ్మిది.
ఓకే అన్న, thank you అన్న. శ్రీనివాస్ అన్న గారు, ఈ మందు రైజోమైకా నిర్మల్ కంపెనీ
ప్రతి ఒక్కదానికి వాడవచ్చు, వాడ వాడుకోవచ్చు.
ప్రతి ఒక్క క్రాప్ కూడా వాడుకోవచ్చు, రైతు రైతు మాటల్లో చెప్తున్నాడు.
అయితే దీనికైతే బాగుంది.
ఓకే అన్న, thank you అన్న.